Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? నా మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అమ్మోళ్ళు నిన్న వీడియో అయితే చేశాను పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే మా అమ్మోళ్ళు అయితే నిప్పట్లు, చక్కెర నిప్పట్లు, బెల్లపు నిప్పట్లు, మనుబులు ఇవన్నీ తెచ్చారు. ఇవన్నీ కలిపి తెచ్చారనమాట. ఇంక ఇక్కడ ఏమంటే నేను ఉదయం నాష్టా చేయలేదు, తినలేదనమాట. ఇంక అందరు తినేసినారు. ఒళ్ళు వచ్చేటప్పుడు దారిలో ఏమో తినేసి వచ్చారనమాట. ఇంకా నేను ఇక్కడైతే తింటా ఉన్నాను. మేము మాట్లాడుకుంటుంటే మా ఆయన <laughs> వచ్చి వీడియో తీస్తున్నాడు. ఇంక ఇంటికాడ ఇంటి దగ్గర నుంచి కూరల్లోకి మంచి బాగుంటుంది అనేసి ఫ్రెష్గా అయితే తెప్పించాను. కరివేపాకు చారులోకి చికెన్లోకి బాగుంటుందని ఇంట్లో కూడా అయిపోయింది. ఇంక తెప్పించి ఆడ పెట్టుకో ఉన్నాను. ఇంక ఈ లోపల వీళ్ళు వచ్చారు. ఇంకా వీళ్ళు వలస్తూ ఉండే లోపల మా చెల్లెళ్ళు, నేను కూడా అక్కడ కూర్చొని తింటా ఉన్నాను. నాష్టా అయితే ఏమంత బాగలేదు, నచ్చలేదన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చారని సంతోషంలోనో ఏమో కానీ నాకైతే తినబుద్ధి కాలేదు, ఇంకా పారేసాను అనమాట. ఇంకా తెల్లగడ్డలు, ఈ అల్లము, కొబ్బరి ఇవన్నీ ఇచ్చేసాను మా చెల్లెళ్ళకి. ఇవన్నీ చేస్తూ ఉన్నారు. పాప అయితే చికెన్ కడిగి పెట్టేసింది. నాకు ఈ వీడియోలన్నీ తీసాను, వంట చేసేది చికెను అవన్నీ కూడా వండిన తర్వాత కూడా తీసాను అన్నమాట. అవన్నీ స్టోరేజ్ ఎక్కువైపోయేసి నా ఫోన్లో వీడియోస్ అవన్నీ కూడా నిన్నే వంటలు చేస్తున్నాను కదా, అదే మనము భోగికి అవన్నీ అవన్నీ చేశాను కదా, పెద్ద పండక్కి నట్టింట పెట్టడం అవన్నీ. అప్పుడే ఒకటేమైనా ఫోన్ ఆగిపోతూ ఉంటుండింది వీడియో తీస్తుంటే. సరేలే ఎందుకోనే వేడైపోయినట్టుంది ఉదయం నుంచి తీసి అనుకున్నాను. తర్వాత తీరా చూడబోతే ఇప్పుడైతే అసలు ఫోనే అది గ్యా గ్యాలరీ ఓపెన్ ఓపెన్ కాలేదనమాట. తర్వాత చూస్తే చాలా వీడియోస్ అయితే డిలీట్ చేసి తర్వాత ఏమంటే ఇప్పుడైతే అప్లోడ్ చేసుకుంటున్నాను. ఈ అంతకుముందే తీసున్నాను కదా వీడియోస్, అవన్నీ కూడా లేవన్నమాట. తీసాను, నేను తీసాను, మా అబ్బాయి చేత కూడా తీపిచ్చాను అనమాట, మా చెల్లెలు కొడుకు చేత. ఆ వీడియోలన్నీ పోయేసినాయి. వంట అయితే ఏం పెట్టలేదు నేను, ఇంకా మసాలా వేయించటం అంతవరకు అయితే చేసి పెట్టాను. ఇంక ఇక్కడ ఏమంటే మా మరిది అంకుల్ అంకుల్ అనమాను, తాత కాదు అని చెప్పని అంటున్నాడు. అంకుల్ ఆంటీ అని పిలువు, నేను తాత కాదు అని చెప్పి అంటున్నాడు. రేపటి నుంచి ఇంకా మా మరిదిని అంకుల్ అని పిలిపించాలా చార్వి చేత అయితే. ఇంకా మా చెల్లెలు అయితే అన్నం అయితే వండేసింది. అన్నం వండేసాను, మసాలా వేసిస్తే చికెన్ చేసేస్తాను అని చెప్పి అనింది. తర్వాత నేను ఉండు చారు తిరగమా చేసేసి వస్తాను, మసాలా ఆడించాలి అని చెప్పి అన్నాను. ఇంక మసాలా అయితే ఆడిచ్చేసానంటే ఇంక బయట చికెన్ కూర అయితే రెడీ అయిపోతుంది.
నాకు ఇంట్లో ఎవరు చిక్కుతారో వాళ్ళ చేత అయితే వీడియోస్ అయితే తీపిచ్చుకుంటా ఉన్నాను. రండి ఇలా పట్టుకోండి వీళ్ళ వీడియోస్ తీయండి అని అనేసి. ఇంకెవరో ఒకరు వచ్చి చిక్కి చిక్కి వచ్చి నాకైతే వీడియోస్ అయితే తీస్తున్నారనమాట. ఒక్కొక్కరు బాగా తీస్తున్నారు, ఒక్కొక్కరు అట్లాగా కదిలిచ్చేస్తూ ఉన్నారు. నేను తీసినప్పుడు కూడా అంతే, కొంచెం కదిలిపోద్ది. మా అమ్మాయి వాళ్ళందరూ కూడా అంటుంటారు కదిలిపోతుంది ఉంటుంది మా నువ్వు తీస్తున్నా కానీ వీడియో అని. ఏందో ఇట్లాగా తొందర తొందరగా నడుస్తుంటాను కదా, వీడియో అయితే కదిలిపోతుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే చార్వి అరుస్తూ ఉంది నా సాయి చూసి. అమ్మమ్మ వాళ్ళు వచ్చారమ్మా చారు పెడతా ఉన్నాను అని చెప్పి అంటా ఉన్నాను. ఉగ్గు ఉగ్గు అంటా ఉంది. తర్వాత నేను ఏమన్నా వంటలు చేస్తున్నాను అనుకో వచ్చి ఆడి నుంచి అడుగుతుంటుంది అనమాట. వంట చేస్తున్నాను మా అని చెప్పి అంటా ఉంటాను. ఇంక ఇక్కడైతే మా చెల్లెలు మసాలా ఆడిచ్చి ఇస్తే నేను కూర వంట అయితే చేస్తాననేసి నిల్చుకొని ఉంది. అన్నం వండేసింది, ఆడ పెట్టేసింది. రసం కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మసాలా ఆడిచ్చేస్తే చికెన్ అయితే చేసుకోవాలి. మసాలా ఆడిస్తూ ఉన్నాను. మా ఇల్లు అయితే చాలా సందడిగా ఉంది. అందరూ వస్తే ఒకసారికి వస్తారు, లేదంటే అసలు రారన్నమాట. చార్వి పురుడుకి అయితే వచ్చారన్నమాట అందరూ. మళ్ళా ఒక రెండు నెలల నుంచి చూడాలి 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 అనుకొని ఇప్పుడైతే కదిలి వచ్చారన్నమాట. ఇంకా పండగ కన్నా వచ్చి వెళ్దాం అనేసి. అందులో మా పాప కూడా అత్తారింటికి వెళ్తుంది, ఐదో నెల పెట్టేసింది కాబట్టి ఇంకా నా ఇంటి దగ్గర కూడా వదలాలి, ఇంక పాపను చూసేసి వెళ్తాం అనేసి అందరు కలిసి అయితే వచ్చారు. వచ్చేటప్పుడు ఈ గాజులు ఈ అమ్మాయి తెచ్చిందన్నమాట. గాజులు గౌను మా లాస్ట్ చెల్లెలు వాళ్ళందరూ గౌను ఇంకో రెండు రెండో చెల్లెలు ఉంటే తీసుకుంటే నచ్చలేదంట గౌను, అందుకోసం అనేసి తీసుకురాలేదు. వీళ్ళందరూ డబ్బులు ఇచ్చారన్నమాట చార్వికి ఏమన్నా గౌన్ తీసుకొచ్చి అమ్మ అని. మా చార్విని అడుగుతా ఉంది మా చెల్లెలు అయితే, నచ్చిందమ్మా నీకు గౌను గాజులు అంటే నచ్చింది అనేసి గౌను పట్టుకొని లాగి దగ్గర పెట్టుకుంది. తర్వాత గాజులు నచ్చినాయా అంటే గాజులు కూడా అట్లనే తీసి పెట్టుకో ఉంటుంది. మా చెల్లెలకైతే నచ్చేసింది అనమాట. చార్వి ముద్దులు పెట్టేసుకుంటా ఉంది. ఈడైతే మహి అయితే ఇంటి దగ్గర నుంచి ఫోన్లు చేస్తాడు, అడుగుతుంటాడు. పిల్లలంటే చాలా ఇష్టం అన్నమాట ఈ మహికైతే. ముద్దులాడుతానే ఉన్నాడు, ఎవరు ఇవ్వలేదంట వాడికైతే. ఆ తర్వాత మా అల్లుడు వచ్చి ఎత్తుకో ఉంటే తర్వాత అంటే మహికైతే ఇచ్చాడంట. ఎవ్వరు ఇవ్వలేదు నాకు ఎత్తుకునేదానికి, మా మా బావ వచ్చి ఇచ్చాడు, నేను బావ ఇచ్చినప్పుడు ఎత్తుకున్నాను అని అనేసి అంటున్నాడు. తర్వాత అంటే ఎత్తుకొని ముద్దులాడు కాసేపు ఇచ్చేసాడు. అందులో పాప ఉలికేస్తుంది, ఏడ పడిపోద్దని కొంచెం భయంగా ఉంటుంది, పిల్లల చేతికి ఇవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ మా ఆయన చేతే వంట చేపిస్తున్నారు వీళ్ళు ఇంతమంది నిల్చుకొని. ఇంకా నేను వచ్చి అరుస్తున్నాను, ఆయన చేత ఎందుకు చేయిస్తున్నారు అని. మేము చేయించలేదు, బావే వచ్చి నిల్చుకొని అట్లా చేస్తున్నాడు వంట మాస్టరు అని చెప్పని మా అమ్మ కూడా ఎగతాళి చేస్తూ ఉంది. అసలు మా ఆయనకు వంటలు ఏం రావన్నమాట, ఏం చేసుకోడు, అన్నీ నేనే, అన్నం కూడా నేనే పెట్టాలన్నమాట.
పాపని ఒకసారి కడుపుతో ఉన్నప్పుడు హాస్పిటల్లో పెట్టుకుంటే ఒకసారి అన్నం వండుకొని వచ్చాడు. అప్పుడైతే ఉట్టి సంగటి అయిపోయింది. హోటల్లో కూరలు తెచ్చాడనమాట. అన్నం ఎందుకు వండేవు, నీకు రాదు కదా, నేను బయట హోటల్ నుంచి అయినా తెచ్చుకుంటాం కదా అంటే మీరు తినరు కదా, అంతగా నచ్చదు కదా అనేసి పాపకు కూడా ఇట్లా తెచ్చాను అని చెప్పి అన్నాడు. ఇంకోసారి కూడా అట్లానే మేము హాస్పిటల్లో ఉంటే అట్లానే ఉట్టన్నం వండుకొని వచ్చాడు. తర్వాత నేను కరివేపాకు పొడిలు అవన్నీ చేసి పెట్టినాను, పాపకు కానుపు అవుతుంది అనేసి ముందుగానే అన్నీ చేసి పెట్టేసుకోను నేను. అవన్నీ కూడా ఎత్తుకొని వచ్చాడు అనమాట అన్నం వండుకొని. అప్పుడు కూడా సంగటేను. మా ఆయనకి ఏ వంటలు రాదు, ఈడ కూర్చో ఉన్నాడు ఏదో చేసే మాదిరిగాను, అందరూ ఉన్నారు కదా అనేసి సందడి అనమాట. ఇష్టం అన్నమాట మా ఆయనకి అందరూ ఇలాగా కలిసి ఉండి చేసుకోవటం అంతా కూడా. వీళ్ళు వస్తుంటే చాలా సంతోషం అయిపోద్ది. ఇంక ఇక్కడ ఉండి మా అందరితో ఉండి చేయాలని కూర్చో ఉన్నాడు. ఇక్కడ ఏమంటే మా చెల్లెలు, చిన్న చెల్లెలు వచ్చి అక్క నీలాగా చేయట్లేదు, వాళ్ళు వేరేగా చేస్తున్నారు అనేసి మా ఫస్ట్ చెల్లెల్ని మా ఆయనతో మా ఆయన మీద వచ్చి నా మీద వాళ్ళిద్దరి మీద వచ్చి నాకు వచ్చి చెప్పింది. ఎలా చేస్తున్నారు నువ్వు వచ్చి చూసే లోపల బానట్లు వేస్తూ ఉన్నారు. అది సరిగ్గా కూడా ఏగలేదనమాట. పెద్ద దాంట్లో వేస్తే ఏగుతుంది. అందుకోసం అనేసి ఆ బాండలు తీసేసి దీంట్లో పెద్ద దబ్బర్లో అయితే వేసేసి ఎంచుతున్నాను. కొంచెం నూనె కూడా తక్కువ ఉంది, కొంచెం నూనె వేసి చేస్తున్నాను. మా చెల్లెలు అంటా ఉంది, అందుకని నిన్ను నేను రమ్మన్నాను, నా వంటలు వేరు మీ వంటలు వేరు అని అనేసి అంటా ఉంది. ఒక్కో ఒక్క జిల్లాలో ఉన్న కూరలు మాత్రం వేరే వేరేగా ఉంటాయన్నమాట. ఇంకా మా ఆయనకి ఇట్లాగా నూనె అవన్నీ వేసిస్తే కలప కలుపుతూ ఉన్నాడు. ఇక్కడ సామాన్లు పడే కొద్దీ మా లాస్ట్ చెల్లెలు అయితే అంట్లు తోమేస్తూ ఉంది. అందరం తలా ఒక్కొక్క పని అయితే చేసేసుకున్నాము. ఇక్కడ మా వర్ష ఏమంటే అన్ని పై పనులు అయితే అందిస్తూ ఇక్కడ పెట్టి తెచ్చి పెట్టుంటాం కదా, అవన్నీ కూడా తీసుకుపోయి ఇంట్లో పెడుతుంటుంది. మా వర్ష అయితే వచ్చినప్పుడు ఆ ఇంట్లో పనులన్నీ చేసేస్తుంది. పోయి అప్పుడు కూడా ఇల్లు చిమ్మేసి అప్పుడైతే వెళ్ళింది. వద్దులే మనం చేసుకుంటానన్నా కానీ ఎందు చాలా పని కదమ్మా, అందరికి వండి పెట్టావు చేసావు, చాలా కష్టమైపోయింది, అందరం ఉన్నాం కదా చేసేసి వెళ్ళిపోతాననేసి వెళ్ళిపోయేప్పుడు పురుడప్పుడు కూడా మా లాస్ట్ చెల్లెలు ఈ అమ్మాయి అందరూ కూడా అంట్లు తోమేసి వెళ్ళిపోయారు. చాలా పనులు చేసేసి వెళ్ళిపోతారన్నమాట. పోయి అప్పుడు వచ్చినప్పుడు నేను వాళ్ళ కోసంగా రెడీగా చేసి పెట్టేసి ఉంటాను ఒక్కోసారి వంటలు అయితే. ఇంక ఈసారి వాళ్ళు వచ్చినాకే ఎర్రగడ్డలన్నీ అంటే తొందరగా వచ్చారనమాట. కొంచెం ఎండబడి వస్తే నేనే చేసి పెట్టేసేది అన్నం కూరకులు. ఈసారి తొందరగా వచ్చేసారు, అందుకోసం అనేసి ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అవన్నీ కూడా ఒలిచి కోసి ఇచ్చారు. అన్నీ మిక్సీ పట్టేసి వంట అయితే చేశాను. ఇక్కడైతే చారువిని ముద్దులాడుతూ ఉన్నారు, అందరం కూర్చోన్నాం. చెప్పాను కదా మా చెల్లెలు అంట్లయితే తోముతా ఉంది. మా చెల్లెలు అయితే చిన్న రెండో చెల్లెలు అదే ఫస్ట్ చెల్లెలు వంట అయితే చేసేసింది. ఇక్కడ కూర్చో ఉందన్నమాట అలసిపోయి. పెద్ద దబరా అవన్నీ కూడా వండేసింది అన్నం అయితే. ఇంకా ఇక్కడ చార్వి ఒకటే మన అందరు జనం వచ్చేసారు కదా, ఒకసారిగా ఏడుస్తూ ఉందన్నమాట. ఇంకా నా స్నూపీని జున్నుని చూసింది అంటే మాత్రం గమ్ముగైపోద్ది చార్వి అయితే. ఏడుస్తున్నా కానీ మా అమ్మాయి పిలుస్తుంది.
స్నూపీ జున్ను అని పిలుస్తుంటుంది అనమాట. అవి కానీ వచ్చినాయి అంటే ఏడు పాపేసి స్నూపీ జున్ను సైజు వస్తూ ఉంటుంది. ఇంకా నా సాయంత్రం అయితే అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతారు. వచ్చి ఒక రెండు మూడు గంటలే ఉంటారన్నమాట. ఇంకా టీ అయితే పెడుతున్నాను. ఈడు మనోజు, ఈడికేను కుక్లేరు అంటే చాలా ఇష్టం. వీడి కోసం ఈ వీడియో అయితే పెట్టాను. మా లాస్ట్ చెల్లెలు ఏమన్నా అనిందంటే మాత్రం అనినా కొట్టినా వచ్చి చెప్పేస్తాడు. నేను ఊరికి పోగానే, అదే మా అమ్మోళ్ళ ఇంటికి పోగానే చెప్తాడనమాట, లలితమ్మ కొట్టింది మా తిట్టింది మా అని. తర్వాత ఆ పిల్లని ఏమన్నా తిట్టామంటే గుమ్మగైపోతాడు మా లాస్ట్ చెల్లెల్ని. ఇంకా ఇక్కడ కూడా ఏదో కొట్టిందంట, వచ్చి నాతో చెప్తున్నాడు, రా మా కొట్టింది రా అడుగుతూ అని. తర్వాత అడిగి ఎందుకు లలిత కొట్టేవు అని అని అంటే ఎగతాళి చేస్తూ ఉండిందనమాట. ఇంక సరే పోనీలే పోరా అని అనేసి చెప్పాను. ఇక్కడ
ఇక్కడ అందరూ ఉన్నారు, మా నాన్న ఒక్కడు రాలేదన్నమాట, ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంక నీళ్ళు నవ్వుతున్నా ఏదో ఒకటి అంటాడనేసి, నాకు నచ్చదులేమ్మా మీరు పోండి అని చెప్పి అన్నారు. ఇలాగ నవ్వుకుంటుండే మా నాన్నకి సీరియస్ అయిపోతాడనమాట. అందుకని మా అమ్మకి మా నాన్నకి కూడా గొడవ వస్తుంది, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటే నీకు ఎందుకు అనేసి ఇట్లాగ రచ్చ రచ్చగా ఉండకూడదు. అందుకని మా నాన్న ఎక్కువ రాడనమాట. మా అమ్మాయి శ్రీమంతం కూడా రాలేదు. మా అమ్మ మా అమ్మాయి పెళ్ళి అప్పుడేమో వచ్చాడనమాట. మా అమ్మాయి మొన్న కూడా అంటా ఉంది, వీళ్ళందరూ వెళ్ళిపోయినాక తాత ఒకటి రాలేదు మా, తాతను చూడాలి అనిపిస్తుంది నాకైతే అని అనేసి. ఇంకా నా ఇంకేం చేద్దామా రాలేదు, వీళ్ళందరిని తిడుతుంటాడు కదా తాత, కోపం వస్తుంది అనేసి అందుకని రాలేదు అని చెప్పి అన్నాను. ఇంకా నా ఇంటి దగ్గరే ఉన్నాడు. కోళ్ళు కూడా ఉన్నాయి మా నాన్నకి. ఇంకా బెరస పుంజులు అవన్నీ, కోళ్ళ పిచ్చి కూడా మా నాన్నకు అనమాట. కోళ్ళు సాక్కుంటాడు, చనిపోతుంటాయి అన్నమాట బెరస పుంజులు అన్నీ. మా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టము, ఎంత రేట్ అయినా కానీ తెచ్చి సాక్కుంటాడు అన్నమాట. అవన్నీ బోన్లు జాబులు అవన్నీ పెట్టేసి దాని కింద అయితే వేసుకో ఉంటాడు పుంజులు పెట్టలు అన్నీ. ఇంకా అవన్నీ కుక్కలు కరిచేస్తాయని రాడనమాట మా నాన్న అయితే.
అంటున్నది అంటే మేము గుండాల కోనకి అట్లా పోతాం కదా, అందుకోసమని రా పోతామని. చూడండి ఎంత స్టైల్గా ఎక్కి కూర్చుందో. జున్నోడికి కూడా, జున్నోడికి భయం అనుకోండి, స్నూపీకి అన్నీ అలవాటే, బైక్ కానీ అన్నీ. ఎవరా
అట్టా తిరిగి వచ్చి అబ్బా
రే వద్దురా, ఏందే
తొంభై వేలు అయింది.
పాప ఇలి జున్ను చూడుమా, జున్నుమా చూడా, జున్ను చూడు బా,
హీరో జున్ను
రే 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 జున్ను చూడు, తలకైతే చూడు.
స్నూపీ చూసింది.
స్నూపీ బాగా కూర్చుంటుంది, వాడికి భయం వాడికి.
వాడు ఈడు భయపడుతుంది.
జున్ను చూడు, హూయ్ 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 హూయ్. అబ్బా
మా చార్విని ఆటోలో కూర్చోబెట్టే లోపల ఏం సంతోషంగా నవ్విందో ఒకసారిగా హ్యాపీ అయిపోయిందనమాట ఎక్కి ఆటోలో కూర్చోగానే. ఇంకా వాళ్ళ మామసాయి అయితే చూస్తూ ఉంది, మామసాయి జున్ను సాయి. మూడు అయిపోయింది. ఇంక మూడు గంటల నుంచి దాటి మూడు దాటిందంటే చాలు ఇంక ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అనేసి ఇంకా నా అందరూ ఎత్తుకుంటారనమాట. సరే అనేసి ఇంకా నా ఇందాక టీ అయితే పెట్టాను కదా, కాగిపోయినాయి. ఇప్పుడైతే చక్కెర వేసేసి అందరికైతే ఇచ్చేస్తాను, తాగి తాగుతారనమాట. ఇంక బయలుదేరేస్తాము అని అనేస్తారు. ఇంక అందరికైతే కాసేసాను టీ, అందరికి అలవాటే అనమాట టీ తాగటము. ఇంకా మా చెల్లెలు ఏమంటే లాస్ట్ చెల్లెలు రాక్క వీడియో తీసుకుంటూ అంటే ఇందాక కూర్చో ఉన్నారనమాట ఆటో దగ్గర, పాప వీళ్ళందరూ చార్వి అందరూ. ఇంకా మహి పోయి వాళ్ళ నాన్న పిలుచుకొని వచ్చాడు. అంతకుముందే జస్సు నేను తీసుకొని పోతారా అండి ఎక్కండి అన్నారు. ఇంకొద్దు మేము ఎక్కం మాకు భయం అని చెప్పి అన్నారు పిల్లలైతే. సరే అనేసి ఇంకా నా మా మరిది వచ్చి మహి పోయి పిలుచుకొని వచ్చేసరికి ఇంక నా అందరైతే ఎక్కి ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చారు. అందరు వెళ్తున్నారు. ఇంక వీడియో తీసుకుంటూ రాక్క అనేసి మా చెల్లెలు అయితే పిలుస్తుంది. ఉండు వస్తున్నాను టీకి టీ వీడియో తీసుకుంటున్నాను అని చెప్పన్నా. ఇంకా నేనైతే టీ పెడుతున్నాను కాబట్టి మా చెల్లెలు అదే మా చెల్లెలు కూతురు తీసుకెళ్ళింది ఫోన్ అయితే తీసుకొని వీడియో అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడైతే మా చెల్లెలు ఒక చీర తెమ్మనింది, నేను అది వేరే చీర తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా ఈ చీర అయితే ఇంటికి వచ్చి అదే నచ్చిన చీర అయితే తీసుకుంది. ఇంకా మా అమ్మ ఇక్కడ మాట్లాడుతూ ఉంది. ఇక్కడ అంగన్వాడీలో ఇస్తారు కదా చిక్కీలు, ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు తినటం లేదు, మీరన్నా తినండి అని అనేసి అంటే వాళ్ళైతే తీసుకున్నారు. అంతకుముందు వీళ్ళందరూ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాకు ఇచ్చేదన్నమాట చిక్కీలు. మా ఆయన మా అబ్బాయి అయితే ఇష్టంగా తినేది. ఇప్పుడు వీళ్ళు వాళ్ళే ఇచ్చినప్పుడు ఇంక వీళ్ళు తినరు అనేసి నేను ఎత్తుకోపోయేది లేదు, వద్దాం వద్దని చెప్పి అన్నారు. వీడు జసపోత తింటాడంట, ఇంక నోడి కోసం అనేసి తీసుకొని వెళ్ళింది వాళ్ళ అమ్మ అయితే. ఇంకోటి ఏమంటే మా చెల్లెలు పెట్టుకుందన్నమాట, వేరే చెల్లెలు. ఇంక ఇక్కడ అందరూ అయితే రెడీ అయిపోయారు వెళ్ళేదానికి. ఇంక అందరూ అయితే ఆటో ఎక్కేస్తున్నారు. మా చెల్లి ఫస్ట్ చెల్లెలికి రెండో చెల్లెలికి మా అమ్మకి చాలా సిగ్గు అన్నమాట వీడియో తీస్తుంటే వద్దు అనేసి ఎంత సిగ్గుపడిపోతున్నారు చూడండి. ఇంకా ఫోన్లో కనపడతాను నేను అనేసి సిగ్గుపడుతుంది. ఇంకా వద్దు అని అనేసి అనింది. ఏం కాదులేమని తీసాను వీడియో అయితే. ఇంక ఇక్కడైతే మా మరిది బాయ్ అని చెప్తా ఉన్నాడు. బాయ్ చెప్పు సంజు అని అంటే సరే అనమ్మా బాయ్ అని చెప్పి అంటున్నాడు. అంతే అండి, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్యామిలీ ఎలా ఉందో కామెంట్.